అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో ఇవాళ Shanmukh గారు ఉన్నారు. నమస్తే Shanmukh గారు.
నమస్తే అండి.
తెలంగాణ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఆయన ఒక కీలక వ్యాఖ్యలు చేశారండి. చంద్రబాబు నాయుడు గారు కన్నా గారు అని కూడా అనలా, చంద్రబాబు తెలంగాణలో కన్నా ఎంట్రీ ఇస్తే తన్ని తరిమేస్తాము అన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు అసలు? అంటే టీడీపీ ఇక్కడికి వస్తుంది అనేది వాళ్ళకు ఊహాగానాలు అందినాయి. అందులో భాగంగా కేసీఆర్ మొన్న అరేంజ్ చేసిన బీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కూడా అదే మాట అన్నాడు, టీడీపీ దగ్గరలో ఇక్కడికి రాబోతుంది అని. ఈ పరిణామాలు మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
అంటే జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క హైట్ ఎంత అండి?
రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం నాలుగున్నర అడుగు అనుకుంటా.
చంద్రబాబు నాయుడు గారి హైట్ ఎంత అండి?
ఇంకో జగదీశ్వర్ రెడ్డిని నేను పైన నిలబెట్టాలా?
అంటే ఇప్పుడు ఎవరిని ఎవరు తన్నాలా, ఎవరు ఎవరు తట్టించుకుంటారనేది ప్రజలకు తెలుసు. నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంతంలో మీ హయాంలో తొమ్మిది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పాలించినటువంటి మీ పరిపాలనా కాలంలో లక్ష కోట్లు బొక్క పెట్టిందే కాక తెలంగాణ ప్రజానీకానికి మీరు సాధించిండేది ఏముంది? ఈరోజు తెలంగాణ సెక్రటేరియట్ పైన పెచ్చులు ఊడిపడుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారిని తన్నేదాని మీద దృష్టి పెట్టడం కంటే సెక్రటేరియట్ భవనం బాగా కడుతున్నారా, నాణ్యతతో కూడినటువంటి సిమెంటు వాడుతున్నారా, నాణ్యతతో పని చేస్తున్నారా అనేది ఆ రోజు ఆలోచన చేసి పరిపాలన చూసుకున్నట్లయితే ఈరోజు చంద్రబాబును తరిమేస్తాము. ముందు చంద్రబాబును కాదయ్యా తన్ని తరిమేయాల్సిందేది. తెలంగాణ ప్రాంతంలో కుటుంబ పరిపాలన ఎక్కువైపోయింది, నెపోటిజం ఎక్కువైపోయింది. మీరు తరమాల్సిండేది నెపోటిజాన్ని, కుటుంబ పరిపాలన, వారసత్వ పరిపాలన తరిమేయాలి అని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం మీకు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో స్పష్టంగా తీర్పు ఇవ్వడం జరిగింది.
మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలతో కట్టినారు. మేడిగడ్డ దగ్గర అది కూలిపోయింది, మేడిగడ్డ మేడిపండు అయిపోయింది. వాళ్ళ దృష్టి దానిపైన లేకపోగా పక్కన రాష్ట్ర రాజకీయాలపైన వాళ్ళు ఇక్కడ అడుగు పెడతారని.
క్లియర్ కట్గా తెలంగాణ ప్రజానీకము ఒక స్పష్టమైన అవగాహనతో ఉన్నారు. కులమత ప్రాంత అతీతాలకి అంటే రాజకీయ చైతన్యంతో ఇక్కడి ప్రాంత ప్రజలు ఆలోచన చేస్తారు. ఒక వ్యక్తికి భజన చేయాలనో, లేకపోతే ఒక కులానికి భజన చేయాలనో, లేకపోతే ఒక మతానికి భజన చేయాలనో, లేకపోతే ఒక ప్రాంతానికి భజన చేయాలనో ఇక్కడి ప్రాంత ప్రజలు ఆలోచన చేయరు. ఆలోచన కూడా మిగతా వారిలో కూడా రానివ్వరు. మరి ఇలాంటి ఈ తెలంగాణ ప్రజానికం ఏమనుకుంటోంది నేడు? మరి నిజంగా ఇదే కేసీఆర్ గారు తొమ్మిదేళ్ళు పరిపాలించిన తర్వాత కూడా ఇంకా చంద్రబాబు నాయుడు నామస్మరణ, ఇంకా తెలంగాణ మన తెలంగాణ, తెలంగాణ నష్టపోతుంది, తెలంగాణ అదైపోతుంది, తెలంగాణ ఇదైపోతుంది అంటున్నాడంటే తొమ్మిది సంవత్సరాల పరిపాలన గుండు సున్నా అని లెక్క అని వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారు. ఈరోజు నేను చెప్పేది కాదండి, నా సొంత కవిత్వం కాదు. ఈరోజు కేసీఆర్ గారి పరిపాలన నచ్చుంటే ప్రజలే స్వచ్ఛందంగా కేసీఆర్ గారు మన కేసీఆర్ మన తెలంగాణ అని అనుకునేవాళ్ళు. ఆ భావాలు వాళ్ళలో ఉండేటివి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ ఇక్కడ స్టార్ట్ అవుతుందనే మాట ఇంటానే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు నిద్రలో మీరు?
మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడండి జగదీశ్వర్ రెడ్డి గారు. మీరు మహా అయితే కేసీఆర్ గారి యొక్క దొరల పార్టీలో మీరు కొనసాగుతున్నారు, ఇక్కడ ఎవరు కాదనడంలే. చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి అవిభక్త ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రి, ఎన్డీఏ కన్వీనర్, గతంలో దేశ రాజకీయాలలో తనకంటూ ఒక శైలి, తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నటువంటి ఒక వ్యక్తి. ఒక ఫోను కొడితే అవతల రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా పలికేటువంటి సందర్భము. నువ్వు ఫోన్ కొట్టు, ఆంధ్రాలో ఎవరు పలుకుతారో చూస్తా.
సరే మీరు చెప్పండి, గత ఐదేళ్లలో అటు కేసీఆర్ కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, నాకు బాగా గుర్తు, చంద్రబాబుని స్కూల్లో కాదు కదా కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీలో ఏ విధంగా అయితే ర్యాగింగ్ చేస్తారో అంతకు డబల్ త్రిబుల్ ఏ రకాన్ని వేసుకుంటారో ఆ రకాన అంత చీప్గా అంత రేంజ్లో ర్యాగింగ్ చేశారంటే నాకు బాగా గుర్తు. ఏమని, బాబుగారంట దేశంలో చక్రం తిప్పినాడంట, బాబుగారు గ్లోబల్స్ ప్రచారం చేశాడు, అంత సీనే లేదు, అప్పుడు పేపర్లో ఆ మాదిరి రుద్దినాడు, బాబుగారి పరిస్థితి ఏమీ లేదు, అదంతా ప్రచారం మాత్రమే అని ఆ రోజు అన్నారు. వాళ్ళు చెప్పింది నిజమేనా కాదా ఈరోజు పరిస్థితి బట్టి మీరు ఒకసారి చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు అంటే నేను ఏమంటున్నానంటే అండి, క్లియర్గా ఒకడు ఒక మాట తిడుతున్నాడు అవతల వాడు, ఒక కేసీఆర్ చంద్రబాబు గారు కాదు, ఒక పర్సన్ని మనల్ని తిడుతున్నాడంటే ఆ తిట్లను తట్టుకునే దమ్ము ధైర్యం ఉండాలండి. ఊరకనే అవతలోడు ఏదో తిట్టాడు నోటి దూలతో ఎక్కువయ్యి అని చెప్పేసి మనం కూడా అదే నోటి దూలతో తిడితే దానికి ఏమి ఉండదు. కానీ అవతలోడి తిట్టిన తిట్టును తట్టుకోవడానికి గుండె దమ్ము ధైర్యం కావాలి. రిటర్న్ సమా no revenge is the revenge అండి. ఇది చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు వ్యక్తిత్వ హననానికి కానీ వ్యక్తిత్వాలకి వ్యక్తులకు దెబ్బతీసే విధంగా కానీ ఏ రోజు చర్యలు చేయలేదే. ఈరోజు ఇదే జగదీశ్వర్ రెడ్డి గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఆయన మీద సిబిఐ చేయలేడా, ఈడీ రైడ్ చేపిలేడా చెప్పండి? అంటే నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఏదో మీ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసము కేసీఆర్ గారి దగ్గర ఇటు మీ కాన్స్టిట్యుయెన్సీలో మీ నియోజకవర్గంలో, లేకపోతే టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్గా రూపాంతరం చెందుతుందా? గతంలో గొంగళిపురుగుగా ఉండే టీఆర్ఎస్ సీతాకోకచిలుకగా అంటే భారతీయ రాష్ట్ర సమితిగా మారింది. ఒక అందం వచ్చింది దేశవ్యాప్తంగా, మాది కూడా నేషనల్ పార్టీ అని చెప్పేసి సంకలు గుద్దుకున్నారు. తిరిగి చూస్తే బొక్కబోర్ల పన్నారు. సరే, ఏదైనా కా రాజకీయ సహజంగా గెలుపు ఓటములు సహజము, దాంట్లో ఎవరిని మనం ఉద్దేశించేది కాదు. మరి ఓడిపోయిన తర్వాత మీ పార్టీని ప్రక్షాళన చేసుకునేది పోయి చంద్రబాబు వచ్చా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నథింగ్ చంద్రబాబు అనే, ఈరోజు చూస్తే సంథింగ్ చంద్రబాబు అయిపోయా దేశవ్యాప్తంగా. ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారే ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కూడా స్టార్ క్యాంపెయినర్గా చంద్రబాబు నాయుడు గారిని ఇటు Pawan Kalyan గారిని వాడుకుంటున్నారా లేదా?
నాకు ఒక విషయం క్లారిఫై చేయండి. చంద్రబాబు గారు తెలంగాణకు సంబంధించి అప్పటికి రేవంత్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికబడినాడు తెలంగాణ విడిపోయే సమయం టైంకి. అప్పుడు కూడా పదిహేడు పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు తెలంగాణలో వచ్చినాయి. ఆ టైంలో టీడీపీ సీఎం అభ్యర్థి ఎవరు అంటే ఆర్ కృష్ణయ్యగా ఆ పేరుతో ముందుకెళ్ళినారు. పదిహేడు పద్దెనిమిది సీట్లు వచ్చాయి. తర్వాత ఎల్ రమణ గారు తెలంగాణ టీడీపీకి చీఫ్గా ఉన్నారు. తర్వాత మరి ముదిరాజు కులానికి సంబంధించిన జ్ఞానేశ్వర్ గారిని నియమించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అప్పటికే పార్టీలో ప్రాబల్యం ఎక్కువ ఉండేది టీడీపీలో. రేవంత్ రెడ్డి గారిని ఫుల్ ఫోకస్ చేయకుండా, అంటే సీఎం అభ్యర్థిగాను ఆ విధంగా ఫోకస్ చేయకుండా ఈ యొక్క బీసీ యొక్క అభ్యర్థుల్ని ముందుకు తోయడంలో దాంట్లో మర్మం ఏంటి? బాబు గారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి?
తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, దాంట్లో మర్మం ఏముందండి చెప్పడానికి? తెలుగుదేశం పార్టీ అంటే ఏదో చాలామంది ప్రతిపక్ష పార్టీలు, కమ్మ పార్టీ, కమ్మవారి పార్టీ ఇది కాదండి. తెలుగుదేశం పార్టీ అంటే ఈరోజు కమ్మోళ్ళకి చంద్రబాబు నాయుడు గారు చేసినది ఏం లేదు, అటు జగన్మోహన్ రెడ్డి గారు చేసిండేది ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు చేసిండేది ఏం లేదు. ఇది జగమెరిగినటువంటి సత్యం, నేను చెప్పేటువంటి మాట కాదు. కానీ ఈ రోజుకి కమ్మ పార్టీ అని ముద్ర వేసుకొని ఇంకా ఎవరైతే అనుకుంటున్నారో, కులోన్మాదం మతోన్మాదంతో చూస్తున్నారో తెలుగుదేశం పార్టీని, మీరు అన్నట్టు మీరు అడిగిన ప్రశ్నలోనే ముగ్గురు బీసీ అభ్యర్థులు ఉన్నారు, ముగ్గురు బీసీలే. మరి ఏ అగ్ర ఏ అగ్రకుల వర్ణానికి ఇదే కేసీఆర్ గారు దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తా, ప్రతి దళితుడికి ఇన్ని ఎకరాలు భూమి ఇస్తా, బడుగు బలహీన వర్గాలంటే కేసీఆర్, కేసీఆర్ అంటే బడుగు బలహీన వర్గాల వారన్నట్ట, నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా మాట్లాడడం, మాటలు అంటే ఆకాశంలో గాలి మేడలు కడతారు చూడట, అట్లా మేడలు కట్టాడు దళితులకి, బీసీలకి, నమ్మబలికి మాటలు చెప్పి చేయడం జరిగింది. తీరా చూస్తే తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. సరే, రెండు వేల పద్నాలుగులో అంటే రాష్ట్రం విభజించిన తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, ఒక ఐదేళ్ళు పరిపాలించావు, నీకు సీఎం సీటు మోజుంది, తీర్చుకున్నావు. రెండోసారి ముఖ్యమంత్రి ఎన్నుకోబడినప్పుడు ఎందుకు బీసీలకు ఇవ్వలేదు, ఎందుకు దళితులకు ఇవ్వలేదు అని మేము అడిగితే ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ చెప్పారు. చంద్రబాబు నాయుడు అంటే అది, చంద్రబాబు నాయుడు అంటే ఇది. నిద్ర పొద్దున్న లేస్తే చంద్రబాబు, మధ్యాహ్నం అన్నం తింటే చంద్రబాబు, పడుకునే చంద్రబాబు, ఆంధ్రోడు చంద్రబాబు.
ఆంధ్ర తెలంగాణ, ఆంధ్రోడు చంద్రబాబు, ఆంధ్రోడు.
నువ్వు నీ రాష్ట్రాన్ని అప్పచెప్పుకొని కేంద్రం విభజించి నీ రాష్ట్రానికి సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల కోట్ల పైమాటి బడ్జెట్ ప్రవేశపెడుతున్నప్పటికీ తొమ్మిది సంవత్సరాలంటే దాదాపు ఇరవై లక్షల కోట్ల పైమాటి బడ్జెట్ ప్రవేశపెట్టింటావు నీ హయాంలోనే. ఏమి ఎలగబెట్టినావంటే అది నీకే తెలియాలా, ప్రజలు ఎందుకు ఎందుకు ఓడించారంటే అది నీకే తెలియాలా.